పదవ తారీఖున నలభై రెండు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గౌరవ గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు స్పీకర్ గారు అయినటువంటి శ్రీ యనమల రామకృష్ణ గారి యొక్క ఈ కార్యక్రమానికి అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఇప్పుడున్న కేడర్ చాలా మంచి ఏర్పాట్లు చేశారు. రేపు మధ్యాహ్నం నాలుగు గంటలకి సుమారుగా ఎనిమిది మంది రాష్ట్ర గౌరవ మంత్రులు మంత్రులు వస్తున్నారు ఈ కార్యక్రమానికి. అదేవిధంగా ఇరవై మందికి పైగా శాసనసభ్యులు, ఇంకా ఇతర డిగ్నిటరీస్ అందరూ కూడా ఇంచుమించు యాభై మంది వరకు యాభై ఆరు మంది విఐపీస్ ఇక్కడికి వస్తున్నారు. అదేవిధంగా పదివేల మంది కార్యకర్తలు, అభిమానులు కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారు. అందరికీ కూడా అన్ని ఏర్పాట్లు చేయడం చేయడం జరిగింది ఇక్కడ. ఈ కార్యక్రమం అనంతరం అందరికీ కూడా భోజన ఏర్పాట్లు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నలభై రెండు సంవత్సరాల్లో సార్ సాధించినటువంటి అద్భుతమైన విజయాల గురించి ఒక పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం ఉంటుంది. గౌరవనీయులు స్పీకర్ గారి చేతుల మీద జరుగుతుంది ఈ కార్యక్రమం. ఆ తర్వాత ఆ గ్యాలరీ ఉంటుంది, ఫోటో గ్యాలరీ. ఫోటో గ్యాలరీస్లో అన్ని ప్రదర్శన ఉంటుంది. ఇవి అయిన తర్వాత ఆ స్టేజ్ మీద కొన్ని కల్చరల్ యాక్టివిటీస్, అదేవిధంగా విఐపీస్ ప్రోగ్రామ్స్ అన్నీ ఉంటాయి. అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
ట్రాఫిక్.
విఐపి వెహికల్స్ పార్కింగ్ కూడా అన్ని ఏర్పాట్లు చేసాం, ఎటువంటి ఇబ్బంది ఉండదు.